హాయ్ అండి, welcome back to Shivani Trendy Collection. ఈ రోజు వీడియోలో మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఈ దసరా ఫెస్టివల్ కోసం మంచి కలెక్షన్స్ వచ్చాయి. లేటెస్ట్ కలెక్షన్ ఇవన్నీ M to XXL sizes వరకు ఉన్నాయి. కొన్ని డ్రెస్సెస్లో మనకి 3, 4, 5 XL కూడా ఉన్నాయి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ముందుగా Store address అండి. చాలా ఈజీ అడ్రస్, LB Nagar Lpt మార్కెట్లో షాప్ నెంబర్ 29 గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. మార్నింగ్ 10 నుంచి మీరు ఈవినింగ్ 8 వరకు ఎప్పుడైనా రావచ్చు. ఈ వీడియోకి గివ్ అవే అండి. ఇది మంచి neck set, baby pink colour షేడ్లో మనకి పర్ల్ వర్క్తో ఇలా నెక్ సెట్ అనేది ఉంది. ఈ వీడియోని కనుక మీరు లైక్ చేసి మీ లైక్ నెంబర్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియోలో గివ్ అవే అనౌన్స్ అనేది ఉంటుందండి. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి ఈ వీడియో ఎండ్లో ఎవరైతే విన్ అయ్యారో చూద్దాము. ఈ రోజు కలెక్షన్ చూద్దామండి. ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. మంచి చందేరి సిల్క్ అండి. మిడిల్ పార్ట్ అంతా మనకి ఫ్లోరల్లో విత్ వీవింగ్తో ఉంటుందండి. నెక్ లైన్ అంతా మనకి బీడ్ వర్క్తో చాలా గ్రాండ్గా ఉంది. రిచ్ లుక్ ఉంటుంది. ఈ ఫెస్టివల్కి చాలా బాగుంటుంది ఈ డ్రెస్ వేర్ చేస్తే. ఓన్లీ ఫర్ ₹1400 ఫ్రీ షిప్పింగ్లో అండి. 3/4 స్లీవ్స్ ఉంటుంది. కింద కూడా మనకు సన్నగా లేస్ బార్డర్ ఇచ్చారు, విత్ లైనింగ్తో వచ్చింది. కాంట్రాస్ట్ మంచి లావెండర్ కలర్ షేడ్లో స్ట్రైట్ కట్ బాటమ్, బాటమ్కి కూడా గోల్డెన్ జరీ యాడ్ చేశారు. ₹1400 price range. M to 5XL వరకు సైజెస్ ఉన్నాయి ఈ డ్రెస్లో. ఎం అయితే 38, ఎల్ అయితే 40, XL 42, XXL 44 sizes అండి. మిడిల్ పార్ట్ అంతా మనకి చున్నీ అంతా వీవింగ్తోనే ఉంటుంది విత్ సీక్వెన్సీ వర్క్తో. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. మంచి డిజైనర్ పీస్. 3, 4, 5 ఈ 3 సైజెస్ కూడా ఉన్నాయి. మీరు ఏ డ్రెస్ తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్లో సింగిల్ పీస్ కూడా డెలివరీ చేస్తాము. ఇందులో వచ్చిన స్టాక్ అండి. నియర్ బై ఉంటే స్టోర్ని తప్పకుండా విజిట్ చేయండి. లేదు అంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి. మీకు ఏ డ్రెస్ నచ్చిందో ఆ డ్రెస్ని క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని విత్ ప్రైస్ వచ్చేలాగా మీరు సైజ్ కూడా మెన్షన్ చేస్తూ వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసి మీకు పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత 5 to 10 మినిట్స్లో కనుక మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడితే ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుందండి. నెక్స్ట్ డ్రెస్ అండి, dark blue colour shade, rare colour అండి. ఈ డ్రెస్ అయితే కలర్ అయితే చాలా బాగుంది. Rare colour combination. Middle part అంతా కూడా మనకు మోతీ వర్క్తో, పర్ల్ వర్క్తో చాలా గ్రాండ్గా ఇచ్చారు. మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. కాంట్రాస్ట్లో మనకి పేస్టల్ షేడ్లో స్ట్రైట్ కట్ బాటమ్ ఇచ్చారు. యోక్ పార్ట్ అంతా కూడా మనకి మగ్గం వర్క్తో వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగుంది. మంచి పేస్టల్ షేడ్లో మనకి దుపట్టా ఇలా ఫ్లోరల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. డ్రెస్ చూసిన దానికంటే వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది. Only for ₹1400 free shipping. M to XXL వరకు సైజెస్ ఉన్నాయి. M, L, XL, XXL sizes అండి. విత్ లైనింగ్ కూడా వస్తుంది డ్రెస్.
నెక్స్ట్ అండి, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో మంచి పింక్ కలర్ షేడ్లో ఇది కూడా పార్టీ లుక్ ఉంటుంది డ్రెస్ వేసుకున్నాక. యోక్ పార్ట్ అంతా మనకి వర్క్ వస్తుంది. షోల్డర్ దగ్గర నుంచి ఇదంతా మనకి మగ్గం వర్క్. 3/4 స్లీవ్స్ కూడా ఉంటాయి. విత్ లైనింగ్తో వస్తుంది డ్రెస్. ఇది కూడా చాలా డీసెంట్గా నీట్గా మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి డ్రెస్ వేసుకున్నాక. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీ డిజైన్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, అందరికీ సెట్ అయిపోతుంది. విత్ లైనింగ్తో ఇచ్చారు. దీనికి విచిత్ర సిల్క్లోనే మనకి స్ట్రైట్ కట్ బాటమ్, బాటమ్కి కూడా లైనింగ్ వస్తుంది. ఓన్లీ ఫర్ 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL sizes ఉన్నాయి. ఎం అయితే 38, ఎల్ అయితే 40, XL 42, XXL 44 sizes వరకు ఉంటాయండి ఏ డ్రెస్లోనైనా కానీ. దుపట్టా మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా బ్రష్ పెయింట్ దుపట్టా అండి. ఓన్లీ ఫర్ 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. మార్కెట్లో ఎక్కడైనా కానీ 1400 వరకు సేల్ చేస్తున్నారండి. షిప్పింగ్ మళ్ళీ అడిషనల్. మనం మాత్రం ఓన్లీ 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో M to XXL sizes అండి. అన్ని డ్రెస్సెస్లో మనకు హెవీగా క్వాంటిటీ తీసుకొచ్చాము. ఆఫ్లైన్ కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. లేకపోతే ఆన్లైన్లో మళ్ళీ ఆఫ్లైన్లో సేల్ అయిపోతుంది, ఎందుకంటే హెవీగా ఫుల్ రష్ ఉంటుంది. నెక్స్ట్ అండి, మంచి లావెండర్ కలర్లో డీసెంట్ కలర్ కాంబినేషన్. ఇదంతా యోక్ పార్ట్ అంతా మనకి యాప్లిక్ వర్క్తో వీవింగ్తోని ఇలా ఫ్లోరల్లో ఉంటుందండి. చాలా డీసెంట్గా నీట్గా ఉంటుంది డ్రెస్ వేసుకున్నాక. 3/4 స్లీవ్స్తో స్లీవ్స్కి కోటా పట్టి ఇచ్చారు. లోపల లైనింగ్ వస్తుంది డ్రెస్కి. సేమ్ కలర్లోనే మస్లిన్లోనే మనకి స్ట్రైట్ కట్ బాటమ్, దుపట్టా ఫ్లోరల్లో అండి. యోక్ పార్ట్లో ఇచ్చారు కదా, సేమ్ అదే ఫ్లోరల్లో ప్రింటెడ్లో మనకి దుపట్టా సాఫ్ట్గా ఉంటుందండి dupatta. Only for 1200 rupees free shipping. M to XXL sizes. Single piece కూడా తీసుకోవచ్చండి. డిటిడిసి ద్వారా పంపిస్తాము. మినిమం మనకు 3 to 5 working days time పడుతుంది. ఈరోజు సండే ఉంది కాబట్టి రేపు మండే డిస్పాచ్ చేస్తాము. ట్రాకింగ్ కూడా రేపు మండేనే ఇస్తామండి. నెక్స్ట్ అండి, వైన్ కలర్ కాంబినేషన్, మంచి మస్లిన్లో యోక్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. నీట్గా మనకి మొత్తం థ్రెడ్ వర్క్తో ఎంత క్లాసీగా ఉందో వర్క్ అయితే సింప్లీ సూపర్ ఉందండి డ్రెస్ అయితే. దీనికి మంచి పీచ్ కలర్ కాంబినేషన్లో స్ట్రైట్ కట్ బాటమ్ ఇచ్చారు. స్లీవ్స్కి కూడా పైపింగ్ ఇచ్చారు. దుప్పట్టా కూడా లెంతీ దుప్పట్టా, మనకు బనారసీ స్టైల్లో వీవింగ్ దుప్పట్టా. దుప్పట్టా పైన మొత్తం మనకు ఇలా సీక్వెన్సీ వర్క్తో అండి. Only for 1300 rupees free shipping. M to XXL sizes. Collection కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి. ఖచ్చితంగా గివ్ అవే ఉంటుందండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. లైక్ నెంబర్ మాత్రం కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ అండి, లెనిన్ కాటన్. ఇది కూడా ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వస్తుంది. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్తో ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ పైన అండి. స్మూత్గా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకొని వేసుకోవచ్చు. ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు అండి. ఈ డ్రెస్ కంఫర్టబుల్గా ఉంటుంది. లోపల లైనింగ్ రాదు. దామన్ పార్ట్లో కూడా వర్క్ ఇచ్చారు. తిక్కుగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇక్కత్ డిజైన్తో వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్లోనే సేమ్ క్లాత్లోనే మనకి స్ట్రైట్ కట్ బాటమ్, బాటమ్కి కూడా వర్క్ ఇచ్చారు. దుప్పట్టా అయితే ఇలా జూట్లో వస్తుందండి దుపట్టా, చాలా బాగుంటుందండి. క్లాసీ లుక్ ఉంటుంది డ్రెస్ వేసుకున్నాక. Only for 1200 rupees free shipping, M to double XL sizes. దీనికి బ్యాక్ కూడా మనకి వర్క్ వస్తుంది. ఇలా డ్రాప్ డిజైన్తో బ్యాక్ ఇస్తారు. M to double XL అండి. అన్ని డ్రెస్సెస్లో మనకు హెవీగా క్వాంటిటీ ఉంది. నియర్ బై ఉంటే స్టోర్కి రండి తప్పకుండా. పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి మన స్టోర్లో. నెక్స్ట్ అండి, మంచి బ్రింజాల్ కలర్లో టిష్యూ ఫ్యాబ్రిక్లో అండి. షైనింగ్తో ఉంటుంది ఫ్యాబ్రిక్, మంచి పార్టీ లుక్ వస్తుంది డ్రెస్ వేసుకున్నాక. మిడిల్ పార్ట్ అంతా ఫ్లోరల్లో విత్ లైనింగ్తో ఇచ్చారు. రిప్లై అయితే కొంచెం లేట్గానే వస్తుందండి, ఇప్పుడు సీజన్ ఉంది కాబట్టి. మంచి గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్లో straight cut bottom and dupatta pure chiffon georgette dupatta అండి. దుపట్టాకి మనకి టాప్ కలర్లోనే లేస్ బార్డర్ అనేది అటాచ్ చేశారు. Only for 1200 rupees free shipping, M to double XL sizes. స్టోర్కి వస్తే ఇంకా చాలా బెటర్ అండి, ఇంకా కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ అండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. ఏదైనా హల్దీ ఫంక్షన్స్ ఉంటే కూడా చాలా బాగుంటుందండి డ్రెస్ వేసుకుంటే. యోక్ పార్ట్ అంతా మనకి రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. మస్లిన్ సిల్క్ వెరైటీ ఇది. 3/4 స్లీవ్స్తో ఉంటుంది. స్లీవ్స్ దగ్గర మాత్రం గుచ్చుకోకుండా మనకి ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. దామన్ పార్ట్ అయితే చాలా హైలైట్ ఉందండి. ఇదంతా మనకి thread embroidery work with stone work అనేది యాడ్ చేశారు. లోపల లైనింగ్ వచ్చింది. దామన్ పార్ట్లో కూడా మనకు ప్లాస్టిక్ మిర్రర్ వర్క్ ఇచ్చారు. 1400 రూపీస్ ప్రైస్ రేంజ్ అండి. M to double XL sizes ఉన్నాయి. బాటమ్కి కూడా వర్క్ వస్తుంది. దుపట్టా చూడండి ఎంత బాగుందో. ఇలా చందేరి పైన మనకి ఫ్లోరల్లో దుపట్టా అండి. వన్ సైడ్ కనుక దుపట్టా వేస్తే లుక్ అయితే చాలా బాగుంటుంది. M to double XL sizes, 1400 rupees price range అండి. డిటిడిసి అయితే 3 to 4 working days ఖచ్చితంగా టైం పడుతుందండి. పోస్ట్లో మీకు కావాలనుకుంటే మినిమం 10 డేస్ టైం పడుతుంది. అలా వెయిట్ చేస్తామంటేనే పోస్ట్ ద్వారా పంపిస్తాము. నెక్స్ట్ అండి, క్రేప్ వైన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. యోక్ పార్ట్ చూడండి ఎంత బాగుందో. నీట్గా మనకి థ్రెడ్ వర్క్తో మిర్రర్ వర్క్తో చాలా క్లాసీగా డిజైన్ చేశారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి వీవింగ్తోనే ఉంటుందండి. మీకు కనిపిస్తుంది అంతా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది డ్రెస్ వేసుకున్నాక. విత్ లైనింగ్తో ఇచ్చారు. మస్లిన్ సిల్క్లో మనకి కాంట్రాస్ట్లో స్ట్రెయిట్ కట్ బాటమ్. సేమ్ మనకి ఇదే కాంబినేషన్లో పైపింగ్ ఇచ్చారు. దుప్పట్టా కూడా సూపర్ ఉందండి. సింప్లీ సూపర్ ఉంది డ్రెస్ అయితే. వేసుకున్నాకైతే ఎంత బాగుంటుందో ఈ డ్రెస్ అయితే. మంచి contrast colour combination, only for 1300 rupees free shipping, M to double XL sizes. Payment details ఇచ్చిన తర్వాత 5 to 10 మినిట్స్లోనే అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ అడ్రస్ పెట్టాలండి. లేకపోతే అంతకంటే ఎక్కువసేపు డ్రెస్ని హోల్డ్ చేయలేము.
ఇవన్నీ మనకి ఇందులో వచ్చిన stock M to double XL available. Next అండి, 3, 4, 5 ఈ 3 సైజెస్ ఉన్నాయి ఈ డ్రెస్లో. మంచి పికాక్ బ్లూ కలర్ షేడ్ మస్లిన్లో యోక్ పార్ట్ అంతా జరీ వర్క్, మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బూటీ డిజైన్, లోపల లైనింగ్ వస్తుందండి. స్లీవ్స్కి మనకి ఇలా చిన్నగా golden zari border. 1500 rupees price range, free shipping. 3, 4, 5. 3XL అయితే మనకి 46 సైజ్ వస్తుంది, 4XL 48, 5XL 50 sizes వస్తాయండి. స్ట్రెయిట్ కట్ బాటమ్ ఇచ్చారు. దుపట్టా మనకు ఇలా మణిపూరి సిల్క్ దుపట్టా ఇచ్చారండి. ఇలా ఫ్లోరల్లో కలంకారీ డిజైన్తో దుపట్టా వస్తుంది. Only for 1500 rupees free shipping. స్మూత్గానే ఉంటుందండి దుపట్టా కూడా. ఓన్లీ ప్లస్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ అండి, కాటన్లో అండి, అంబ్రెల్లాలో. ఇవన్నీ రెగ్యులర్ యూస్కి, ఆఫీస్ వేర్కి, క్యాజువల్ వేర్కి, రఫ్ అండ్ టఫ్కి యూజ్ చేయడానికి చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం L, XL, double XL, 3XL 4 sizes ఉన్నాయి. అంబ్రెల్లాలో ఫుల్ గేరాతో మనకి నీ లెంత్ కంటే కొంచెం కిందకు ఉంటుంది ఈ డ్రెస్ అయితే. దుపట్టా కూడా మనకి కాటన్లోనే వస్తుంది. అన్నీ మీకు క్యాట్లాగ్ పీసెస్. అన్నిట్లో ఎం, ఎల్, సారీ ఎం లేదండి, L, XL, double XL, 3XL. క్లియర్గా నేను ఏ సైజెస్ ఉన్నాయో ఆ సైజెస్ అన్నీ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. Only for 1000 rupees free shipping అండి. ఇవన్నీ మనకి కలంకారీ డిజైన్, ఇక్కత్ డిజైన్తో మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో డీసెంట్గా ఉంటాయి. అయితే డ్రెస్ వేర్ చేస్తే అన్నిటికీ మనకి స్ట్రెయిట్ కట్ బాటమ్ వస్తుంది. ఫుల్ గేరాతో అంబ్రెల్లా ఉంటుందండి. ఇది కూడా M 38, L 40, XL 42, double XL 44 sizes వస్తాయి. దుపట్టా కూడా మనకి కాటన్లోనే బాటమ్ ఎలా అయితే ఇచ్చారో అలాగే దుపట్టా ఉంటుంది. లెంత్ దుపట్టాస్ అండి. కాటన్లోనే dupatta, only for 1000 rupees free shipping. Sizes క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి స్క్రీన్ పైన. అందులోనే బేబీ పింక్ కలర్ షేడ్, అన్ని కలర్ సూపర్ ఉన్నాయి. ఎక్కువగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే చాలామంది అడుగుతున్నారండి, రెగ్యులర్గా యూజ్ చేయడానికి, డీసెంట్గా ఉండడానికి. వాళ్ళందరి కోసం హెవీగా స్టాక్ తీసుకొచ్చాము. అన్ని డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, డీసెంట్ కలర్స్ ఉన్నాయి. అన్నిటికీ మనకి straight cut bottom, dupatta bottom లాగే దుపట్టా ఫ్లోరల్లో వస్తుంది. దసరా వరకు మనకి అప్ టు అన్ని వీడియోస్కి గివ్ అవేస్ ఉంటాయి, అలాగే ఫ్రీ షిప్పింగ్తో అండి. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ ఫర్ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. ఇది కూడా మంచి రెడ్ కలర్ పైన ఇలా కలంకారీ డిజైన్తో రెడ్ మెరూన్ షేడ్ అండి. కాంట్రాస్ట్లో మనకి స్ట్రెయిట్ కట్ బాటమ్ ఇచ్చారు. బాటమ్ లాగే దుపట్టా. బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి కాటన్లోనే స్ట్రెయిట్ కట్ వస్తుంది. అండ్ దుపట్టా చూడండి, మంచి లెంతీ దుపట్టా అండి, విడ్త్లోను లెంత్లోను. Only for 1000 rupees free shipping. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ అండి. ఇందులో కలర్స్ ఉండవన్నమాట, ఓన్లీ సైజెస్ మాత్రమే వస్తాయి.
collection కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. నియర్ బై ఉంటే ఇంకా స్టోర్కి వస్తే ఇంకా చాలా బెటర్ అండి. కలెక్షన్ ఇంకా ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ చూసుకొని తీసుకోవచ్చు. క్లాత్ కూడా పట్టుకొని. ఓన్లీ ఫర్ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకు కంఫర్టబుల్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకొని డైలీ క్యాజువల్ వేర్కి, ఆఫీస్ వేర్కి వేసుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. మంచి బ్లాక్లో అండి, ఫుల్ గేరాతో ఇచ్చారు. కాంట్రాస్ట్లో మనకి స్ట్రెయిట్ కట్ బాటమ్ ఇచ్చారు. బాటమ్ లాగే మనకి దుపట్టా వస్తుంది. లాస్ట్ టైం పెట్టామండి, చాలా మందికి సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వచ్చింది ఈ డ్రెస్సెస్. ఇప్పుడు మాత్రం ఫుల్ ఫుల్ స్టాక్ ఉంది. బట్ ఈ స్టాక్ కూడా ఎప్పటి వరకు ఉంటుందో అని చెప్పలేము, ఎందుకంటే హెవీ ఫ్లోటింగ్ ఉంటుంది షాప్లో కస్టమర్స్ అయితే. ఆన్లైన్లో కొంచెం రిప్లై అయితే లేట్గానే వస్తుంది. అవైలబిలిటీ కోసం మీరు ఖచ్చితంగా కింద ఫోటో పెడతారు కదండి, వెంటనే మీ సైజ్ కూడా మెన్షన్ చేయండి. వితౌట్ సైజ్ పెట్టకుండా అవైలబిలిటీ చెక్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఇది వీ నెక్ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. కలర్ అయితే డీసెంట్గా ఉంటుంది డ్రెస్ వేసుకున్నాక. ఇవన్నీ చూసిన దానికంటే వేస్తేనే లుక్ చాలా బాగా తెలుస్తుంది. Only for 1000 rupees. Video end వరకు చూడండి. లాస్ట్ టైం పెట్టిన వీడియోకి గివ్ అవే విన్నర్ ఎవరో కూడా చూద్దాము. మంచి బ్లూ కలర్ షేడ్లో అండి. ఇదంతా మనకి ఫ్లోరల్లో ఇచ్చారు కాటన్ ఫ్యాబ్రిక్ పైన. ఇది కూడా వీ నెక్ ప్యాటర్న్లోనే నెక్ దగ్గర ఇచ్చిన మెటీరియల్ తోటే మనకి స్ట్రెయిట్ కట్ బాటమ్ వస్తుంది, సేమ్ డిజైన్ తోటే. Straight cut bottom and dupatta, cotton dupatta వస్తుందండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా మనకి దసరా కోసం 1500 రూపీస్, 1800 రూపీస్లో మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయండి. స్టోర్కి రావడానికి ట్రై చేస్తే ఇంకా బెటర్ అండి. మీరు ఇంకా కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చు. దూరంగా ఉన్న వాళ్ళ కోసం ఆన్లైన్ కూడా ఉంటుంది. మీరు ఫ్రీ షిప్పింగ్లో డెలివరీ అనేది ఇస్తాము. డిటిడిసి ద్వారా పంపిస్తామండి. ఏ రోజైతే బుక్ చేస్తారో ఆ రోజే పార్సల్ని పంపించడానికి ట్రై చేస్తాము, ఎందుకంటే ఫెస్టివల్ ఉంది కాబట్టి. ఎక్కువగా ప్యాకింగ్స్ ఉంటే నెక్స్ట్ డే మీకు ట్రాక్ డీటెయిల్స్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్ షేడ్లో కాటన్లో. ఇది కూడా మనకి మొత్తం ఫ్లోరల్లో ఇచ్చారు. ఇలా లెహరియా లైన్స్తో మనకి straight cut bottom and dupatta.
కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి, కాల్స్ అస్సలు లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే పెట్టండి. ఆఫ్లైన్లో వచ్చే కస్టమర్స్ని చూసుకుంటూ మళ్ళీ ఆన్లైన్లో రెస్పాన్స్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఈ 10 to 15 days కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే డ్రెస్ పెట్టగానే అవైలబిలిటీ చెక్ చేయడానికి కొంచెం కూడా టైం ఇవ్వకుండా వెంటనే కాల్స్ చేస్తున్నారు. Chocolate brown colour shade. L అయితే 40 వస్తుందండి. XL 42, double XL 44, 3XL 46 sizes వస్తుంది. కాటన్ కాబట్టి కొంచెం సింక్ అయ్యే ఉంది కాబట్టి మీరు ఒక్క సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే ఇంకా బెటరు ఈ డ్రెస్సెస్లో. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఈ క్యాట్లాగ్లో లాస్ట్ పీస్ మంచి వైన్ కలర్ షేడ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, సింప్లీ సూపర్ ఉన్నాయి అన్ని కలర్స్. ఇవి నెక్ ప్యాటర్న్లో నెక్ దగ్గర ఇచ్చిన లెహరియా లైన్స్ తోటి మనకి straight cut bottom and dupatta. Store address మళ్ళీ చెప్తానండి. LB Nagar Lpt మార్కెట్లో ఉంటుంది. Shop number 29. Morning 10 నుంచి ఈవినింగ్ 8 వరకు మీరు ఎప్పుడైనా రావచ్చండి. సండే కూడా ఓపెనే ఉంటుంది స్టోరు. ఈ డ్రెస్సెస్లో మనకి వచ్చిన స్టాక్ అండి, బల్క్లో తీసుకొచ్చామండి. హెవీగా రెస్పాన్స్ వస్తుంది ఈ డ్రెస్సెస్కి అయితే. L, XL, double XL, 3XL sizes వరకు అండి. ఎం సైజ్ వాళ్ళు కూడా ఎల్ తీసుకుంటే కొంచెం బెటర్, ఎందుకంటే సైడ్లో ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఆల్టర్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. కాటన్ కాబట్టి కొంచెం సింక్ కూడా అవుతుందండి. నెక్స్ట్ అండి, ఈ లాస్ట్ టైం పెట్టిన వీడియోకి గివ్ అవే విన్నర్ని చూద్దాము. 166 వరకు మనకి కామెంట్స్ వచ్చాయండి. అందులో ఒక్కరిని పిక్ చేద్దాము. లైక్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. విన్ అయిన వాళ్ళు మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 166 కామెంట్స్లో ఒకరిని పిక్ చేద్దాము. షబానా షైక్ గారండి, 95 like, beautiful collection. Thank you so much madam.